అందరికీ నమస్కారం. సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు, నా అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు నా సేవలను గుర్తించి, ప్రజలకి చేసినటువంటి సేవలను గుర్తించి నాకు congress అధిష్టానం రాహుల్ గాంధీ అధ్యక్షతన, ప్రియాంక గాంధీ అధ్యక్షతన, మన యొక్క ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ మా అక్క షర్మిల గారు నా పైన పెట్టుకున్న నమ్మకం పెట్టుకొని నాకు సత్యవేడు నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది మాత్రమే కాదు, ఇక్కడికి విచ్చేసినటువంటి మా యొక్క గురువు పంటా శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా బీసీసీఎల్ అధ్యక్షులు చిరంజీవి సార్ గారికి, అదేవిధంగా సత్యవేడు మండల అధ్యక్షులు అన్న పురుషోత్తమన్న గారికి, అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇక్కడికి మేము ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. పేదవాళ్ళు కూడా ఎవరు కూడా బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు దేశంలోనే ఈ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీలన్నీ, బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీగా ప్రజలందరినీ కూడా నాశనం చేస్తూ విపరీతమైనటువంటి ధరలు పెంచుకుంటూ వారికి ఇష్టం వచ్చినటువంటి రాజరిక పాలన జరిపిస్తూ ఉన్నారు. ఈరోజు దేశం ఎన్నో లక్షల కోట్ల రూపాయలు అప్పులకు కూరుకుపోయిందంటే అది నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రమే. ఈరోజు మనం చూసినట్లయితే పేదవారికి అందరికీ కూడా అన్నం పెట్టినటువంటి పార్టీ, భూములు ఇచ్చిన పార్టీ, అదేవిధంగా ఇల్లు ఇచ్చిన పార్టీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా నిలబెట్టినటువంటి పార్టీ మన congress పార్టీ. ఈ congress పార్టీ ఇందిరమ్మ అంటేనే ఒక బ్రాండ్ అంబాసిడర్. ఈరోజు ఇందిరమ్మ పెట్టినటువంటి ఈ పార్టీ దేశంలోనే ప్రతి ఒక్కరికి కూడా భూమి లేనటువంటి భూమి ఇచ్చింది, ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు ఇచ్చింది. అదేవిధంగా ఏ ఒక్కటి తీసుకున్నా బావిల దగ్గర నుంచి, సబ్సిడీల దగ్గర, లోన్ల దగ్గర నుంచి ఏ ఒక్క విషయం తీసుకున్నా కూడా ఈరోజు ఇంతగా అభివృద్ధి చెందిందంటే దానికి మూల కారణం congress పార్టీ. congress పార్టీని ఎవరు కూడా వేళ్లతో పెకలించలేరు. ఇది ఒక మరిగా ఊడలు దిగినటువంటి పార్టీ, 150 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ.
అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ కూడా మళ్ళీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా సత్యవేడు నియోజకవర్గం గురించి నేను మాట్లాడదలుచుకుంటున్నాను. సత్యవేడు నియోజకవర్గంలో 2006వ సంవత్సరంలో అదే congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాంతం వెనకబడినటువంటి ప్రాంతంగా గుర్తించి ఈ ఏరియాకి శ్రీ సిటీ మాత్రమే కాదు అనేక సెజ్జలు తీసుకుని వచ్చి పెట్టి కొన్ని వేలాది మంది ఈరోజు బతుకుతున్నారంటే దానికి కారణం congress పార్టీ. అదేవిధంగా congress పార్టీ ఆ రోజు ఈరోజు ఆ యొక్క పెద్ద మహోన్నతమైనటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండుంటే ఈరోజు కొన్ని వేలాది మందికి ఈరోజు ఉపాధి ఉండేది కాదు, అన్ని 5,000 నోట్లో పోయేటివి కాదు. ఈరోజు మనకు ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నా కూడా శ్రీ సిటీ అభివృద్ధిని గురించి చెప్పుకుంటూ ఉంటారు, అనేక వందల కంపెనీలు వచ్చినాయని చెప్పుకుంటూ ఉంటారు. దానికి మూల కారణం congress పార్టీ అనేది ఎవరు కూడా మర్చిపోకూడదని ఈ సభంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అది మాత్రమే కాదు, ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయ అక్రమాలను చూస్తూ మేము తట్టుకోలేక ఈరోజు మేమందరం కూడా ప్రతి ఒక్కరి పక్షాన పోరాటం చేయడానికి congress పార్టీ ముందుకు వచ్చింది. మీరందరికీ తెలుసు, వైఎస్ఆర్సీ congress పార్టీ ఈ 10 సంవత్సరాల్లో అధికారంలో కోల్పోయిన తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం కావచ్చు, తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కావచ్చు, ప్రతి ఒక్కరిని ప్రజలందరినీ కూడా ఎంతగా ఇబ్బంది పెట్టారో, ఎన్ని కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారో, పేదవారిని ఎంతగా మొత్తం లూటీ చేశారో, మోసం చేయడం మాత్రమే కాదు, అన్ని ప్రతి మాట కూడా అబద్ధపు మాటలు కూడినటువంటి పరిస్థితుల్లో ఈరోజు తీసుకుపోయారు. ఈరోజు మనందరినీ కూడా అప్పులు బారిన పడేసి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధికి లేకుండా కుంటుపడేటట్టుగా తొంగలు దొక్కేశారు. మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రావాలంటే, పైకి రావాలంటే ఇంకొక 20 సంవత్సరాలు పోయేలా, అభివృద్ధి కష్టపడేలా, కష్టపడి ముందుకు తీసుకొచ్చేలా అంత పరిస్థితి తీసుకొచ్చారు. అందుకనే ఈరోజు నా సత్యవేడు నియోజకవర్గం చూస్తామంటే, ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో ఇక్కడ బార్డర్ కావడంతో, తమిళనాడు బార్డర్ కావడంతో
నిర్ణయించినటువంటి వ్యక్తి బాలగురువం బాబు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు పంటా శ్రీనివాసరెడ్డి గారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులు మండల అధ్యక్షులు, సత్యవేడు మండల అధ్యక్షులు శ్రీ పురుషోత్తం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయులు చింతామోహన్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, రాజశేఖర్ ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్లకి, మీడియా మిత్రులకి, తులసిరెడ్డి గారికి, పల్లవరాజు గారికి, జంగా గౌతమ్ గారికి, రుద్రరాజు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యమైన విషయాలు తెలియపరుస్తున్నాను. ఆ రోజుల్లో స్వాతంత్ర పోరాటంలో కుల ప్రాతిపదికను, మత ప్రాతిపదికను పోరాడుంటే దేశానికి స్వాతంత్రం వచ్చి ఉండేది కాదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేశానికి మేలు చేసినటువంటి పార్టీ, ప్రజల శ్రేయస్సు కోరినటువంటి పార్టీ, ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడినటువంటి పార్టీ, త్యాగాలకు నిలవైనటువంటి పార్టీ congress పార్టీ. ఇలాంటి పార్టీలు పనిచేయాలంటే ప్రతి ఒక్కరు ఉత్సాహంతో దేశాన్ని అభివృద్ధి మార్గానికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నించాల్సి ఉంటుంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా congress చేసినటువంటి విధానాలు తప్ప వేరే ఏవి కూడా ఇప్పుడు దాకా డెవలప్మెంట్ అయితే లేవు. ప్రాజెక్టులు అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఏ విషయమైనా కూడా ఈరోజు సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సత్యవేడు మండలానికి సంబంధించిన నాయకులు, పిచ్చాటూరుకు సంబంధించిన నాయకులు, బిఎన్గడి మండలానికి సంబంధించిన నాయకులు, నారాయణ మండలానికి సంబంధించినటువంటి నాయకులు, కేవీపురం మండలానికి సంబంధించిన నాయకులు, నాగలాపురం మండలానికి సంబంధించిన నాయకులు, ఆమ్ ఆద్మీ మిత్రపక్షాలు, congress, మీ సిపిఐ, సిపిఎం నాయకులు అందరూ కూడా దయచేసి తమ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మంచి వ్యక్తి, సహృదయుడు, ఎన్నో కష్టాలకు ఓర్చి ఒక వ్యక్తిగా అభివృద్ధి అవుతూ, అంచెలంచెగా అభివృద్ధి అవుతూ ఈ పొద్దు ప్రజాశ్రేయస్సు కోసం వచ్చినటువంటి బాబు గారిని ఈ నాయకులందరూ కూడా ఆశీర్వదించి అధిష్టానం నిర్ణయించింది. కాబట్టి ఇలాంటి వ్యక్తికి మనం అన్ని విధాలుగా కృషి చేసి మన ఓటింగ్ పర్సెంటేజ్ని పెంచి ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు, congress రావాలి, మార్పు కావాలంటున్నారు. కాబట్టి ఈ రోజు అన్ని విషయాల్లో కూడా అటు కర్ణాటకలో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి, రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారు కూడా మన ప్రధానమంత్రి కాబోతున్నాడు. కాబట్టి congress అనుసరించిన విధానాలు ఎప్పటికీ కూడా దేశ సేవ కోసం అయ్యేది కాబట్టి మనం అందరూ కూడా దాన్ని అంచోడిస్తూ ప్రజల్లో ఈ భావాలను తీసుకెళ్తూ మనకు బాలగురువం బాబు లాంటి ఒక మంచి వ్యక్తి సత్యవేడుకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. కాబట్టి అతను మన సహాయ సహకారాలు అందించి మిత్రపక్షాలు, ఏ ఆమ్ ఆద్మీ మొత్తం కూడా congress అందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్నటువంటి congress నాయకులు, అసమ్మత నాయకులు అందరూ కూడా దయచేసి అందరూ కలిసి మెలిసిగా పోరాడి పోటీ ఇతనికి మన సహాయ సహకారాలు అందించి గెలిపించేందుకు కోరి ప్రార్థిస్తున్నాను. బీసీఎల్ చైర్మన్ చిరంజీవి, తిరుపతి జిల్లా. నమస్తే, జై హింద్, జై congress.
congress పార్టీ వైపు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ బీజేపీ పాలనలో రైతులు అయితేమి, సామాన్యులు అయితే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. గిట్టుబాటు ధర లేక రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రసాయన ఎరువులు అయితేమి, పురుగు మందులు అయితేమి ఇవన్నీ కూడా మార్కెట్లో దొరకడం లేదు. మంచి విత్తనాలు దొరకడం లేదు. ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. congress పార్టీ హయాంలో డిఏపి అయితేమి, ఎరువులు, రసాయన ఎరువులు అయితేమి, పురుగు మందులు అయితేమి అన్నీ కూడా సరసమైన ధరలకు లభించేటి ఇప్పుడు తాకితేనే కాలిపోయేటటువంటి పరిస్థితిలో ఇవాళ రైతులు ఉన్నారు. రైతులను ఆదుకోవడంలో పూర్తిగా బీజేపీ ప్రభుత్వం విఫలమైపోయిందని చెప్పి చెప్తూ ఉన్నాను ఈ సందర్భంగా. అధిక ధరలు, పెట్రోల్ అయితేమి, గ్యాస్ అయితేమి, డీజిల్ అయితేమి అన్ని విపరీతంగా పెరిగిపోయినాయి.
సామాన్యులు బతికేటువంటి పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కార్మికులు, కర్షకులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టోని తీసుకురావడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ప్రతి మహిళకు మహాలక్ష్మి పథకం కింద సంవత్సరానికి 1,00,000 రూపాయల లబ్ధి చేకూర్చే విధంగా ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఒకేసారి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు అందరూ కూడా రుణమాఫీతో పాటుగా గిట్టుబాటు ధర కల్పించే విధంగా పంటకు ఎంతైతే పెట్టుబడి పెడతారో ఎకరాకు ఆ పెట్టుబడి మీద 50% లబ్ధి చేకూర్చే విధంగా గిట్టుబాటు ధరను నిర్ణయించే విధంగా ఒక పాలసీని కూడా తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లయితే ముసలి వాళ్ళు కానీ లేకపోతే వృద్ధులు కానీ వాళ్ళకి ఇద్దరికి కూడా పెన్షన్ 4,000 రూపాయల లెక్కన ఇద్దరికి ఇచ్చే విధంగా కూడా పాలసీని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు పింఛను ఇచ్చే విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకురావడం జరిగింది. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందించే విధంగాను, అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద తీసుకుని వచ్చినటువంటి పథకంలో ప్రతి కూలీ కూడా 400 రూపాయలు కూలీలు చెల్లించే విధంగా ఒక పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా పేదలకు ఇల్లు కట్టుకునే దానికి స్థలం ఉన్నట్లయితే వారికి 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునేందుకు ప్రభుత్వం ఇల్లు కట్టుకునేందుకు వాళ్ళకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఇల్లు కట్టుకునే ప్రతి పేదవాడికి కూడా 5 లక్షల రూపాయలు వెంటనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. మనం ఈ ప్రాంతంలో మనలో ఒకడు బాలగురువం బాబు చదువుకున్నటువంటి వ్యక్తి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా తెలుసుకున్నటువంటి వ్యక్తి. ఆయనకు కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుపై ఓటు వేసి ఆయన గెలిపించాలి, అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వేడుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మన ప్రాంతంలో రాష్ట్రం విడిపోయేటప్పుడు మనకు కొన్ని కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేక హోదా అయితేమి, అదేవిధంగా ఈ ప్రాంతంలో దుగరాజపట్నం ఓడరేవు అయితేమి, మన్నవరం బెల్ ఫ్యాక్టరీ అయితేమి, నడికుడి కాళహస్తి రైల్వే లైన్ అయితేమి, ఇవన్నీ కూడా మనకి.
అంశాలన్నీ ఏ అయితే మన కేంద్రం ప్రభుత్వ హయాంలో నిర్ణయం తీసుకోవడం జరిగిందో అవన్నీ పథకాలను కూడా విభజన చట్టంలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ బాలగురువం బాబుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ ప్రాంత వాసులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
సార్.
పార్టీ పనిచేశాడు.
Honest person.